సో మనము తరచుగా చూస్తుంటాము, మన ఇంట్లో పెద్దవాళ్ళు ప్రెగ్నెంట్ లేడీస్ కనపడినప్పుడు 9వ నెలలో అది బిడ్డ కిందికి జారిపోయింది అని చెప్పేసి వాళ్ళు ఇలా చెప్తా ఉంటారు. అసలు ఈ బిడ్డ కిందికి జారడం ఏంటి అని మనం మాట్లాడుకుంటే, ఈ pregnancy 9 months గడిచిన తర్వాత బేబీ డెలివరీ అవ్వాలి అంటే మనకు గర్భసంచిలో నుంచి బేబీ అనేది పొట్టలోంచి గర్భసంచి అంటే పెల్విస్ లోకి ఫిక్స్ అవడం అనేది జరుగుతుంది. దీన్ని మనము బిడ్డ కిందికి జారడం అంటాం. సో మనం ఫిక్సేషన్ ఇదేంటంటే మనకు ఫస్ట్ ప్రెగ్నెన్సీస్ లో 38 వారాలు దాటిన తర్వాత బేబీ అనేది పెల్విస్ లోకి జారడం అనేది జరుగుతుంది. సో ఇదంతా ఏంటంటే బేబీ ప్రిపరేషన్ అంటే నార్మల్ డెలివరీ అవ్వడానికి ఇది మదర్ బాడీలో వచ్చే చేంజెస్ దానిలో ఉండే ప్రిపరేషన్ ని మనం ఈ బిడ్డ కిందికి జారడం అనేసి అంటుంటాం. సో ఇలా బేబీ అనేది అబ్డామినల్ ఆర్గన్ లాగా ఉండి సడన్ గా పెల్విస్ లో వెళ్ళినప్పుడు కొన్ని రకాల మార్పులు అనేవి మదర్ లో వస్తూ ఉంటాయి. సో సడన్ గా బేబీ కిందకి వెళ్ళిపోయినట్టు అనిపించడము, ఆ బేబీ కిందకి తల కిందికి జారడం వల్ల పక్క నుండే ఆర్గన్స్ యూరినరీ బ్లాడర్ పక్కనే ఉంటుంది కాబట్టి తరచుగా యూరినేషన్, ఎక్కువగా యూరిన్ పాస్, ఫ్రీక్వెంట్ గా యూరినేషన్ కి వెళ్ళడము. అదే కాకుండా పెల్విక్ పెయిన్ అంటే సడన్ గా షార్ప్ గా పెల్విక్ పెయిన్ లాగా అనిపించడము, పెల్విస్ లో పెయిన్ లాగా అనిపించడము, మనకు హైట్ అనేది గర్భసంచి హైట్ సడన్ గా డ్రాప్ అయినట్టు పైనుంచి కిందికి జారిపోయినట్టు అనిపించడం అనేది చూడడం అనేది జరుగుతుంది. అదే కాకుండా షార్ప్ గా పెయిన్ ఉండడము, తర్వాత సడన్ గా ఈ బ్లోటింగ్ అనేది, యాసిడిటీ అనేది తగ్గిపోయి సడన్ గా రిలాక్స్ లాగా అనిపించడము అనేది చూస్తుంటాం. అదే కాకుండా పెల్విక్ ప్రెషర్, ఈ బేబీ యొక్క హెడ్ కిందికి రావడం వల్ల పెల్విక్ ప్రెషర్ పెయిన్ లాగా ఉండడం అనేది జరుగుతుంది. సో చాలా సందర్భాల్లో కామన్ గా ఈ బిడ్డ కిందికి జారడం అనేది సహజంగా జరుగుతుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో బేబీ అనేది కిందికి జారకపోవచ్చు. సో ఎటువంటి సందర్భాల్లో ఇలా జరగచ్చు అని మనం మాట్లాడుకుంటే, ఒకవేళ బేబీ చాలా ఎక్కువ మోతాదులో వెయిట్ ఉంది, తల చాలా పెద్దగా ఉంది, పెల్విస్ కన్నా తల డిస్ప్రపోర్షనేషన్ అంటాం, పెల్విస్ కన్నా తల ఒకవేళ పెద్దగా ఉందంటే అలాంటి సందర్భాల్లో బేబీ ఫిక్స్ అవ్వకపోవచ్చు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే బేబీ అడ్డంగా కూడా ఉండొచ్చు, అంటే నార్మల్ గా హెడ్ కిందకు ఉండకుండా ట్రాన్స్వర్స్ లై కానీ బ్రీచ్ కానీ ఆబ్లిక్ ప్రెజెంటేషన్ అంటాం. సో ఇలాంటి సందర్భాల్లో బేబీ అనేది కిందకి ఫిక్స్ ఎంగేజ్ అవ్వకపోవడం అనేది కూడా మనం చూస్తుంటాము. సో టర్మ్ వరకు అలా ఎంగేజ్ అవ్వలేదు, బేబీ ఫిక్స్ అవ్వలేదు అంటే చాలా సందర్భాల్లో అలాంటి సందర్భాల్లో ఎక్కువగా సిజేరియన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరికైతే ఈ ఎంగేజ్మెంట్ బేబీ కిందికి జారడము ఎర్లీగా స్టార్ట్ అవుతుందో అలాంటి సందర్భాల్లో మనకు నార్మల్ డెలివరీ అయ్యే అవకాశాలు ఎక్కువ మోతాదులో ఉంటాయి.